అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఏది అనుకూలమో యెహోవా దానిని చేయును. 2 సమూయేలు 10:12. తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక. ఆమేన్. Praise lord. కీర్తన 93:5. యెహోవా ఎన్నటన్నిటికీ పరిశుద్ధతయే దేవుని మందిరమునకు అనుకూలము. రోమా 12:1-2 వచనాలు. పరిశుద్ధముగా సజీవ యాగముగా మన శరీరములను సమర్పించుకుంటే దేవునికి అనుకూలం. ఈ లోక మర్యాదలను అనుసరింపకుండా ఉత్తమమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకుంటా మన మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుట, ఇవే దేవునికి అనుకూలం. మొదటి తిమోతి 2:1-3 వచనాలు. మనం సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకుట దేవునికి అనుకూలమైనది. మరి ముఖ్యంగా అందు నిమిత్తం ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయుట మంచిది మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. రెండవ దినవృత్తాంతాలు 7:17. నేను నీకు ఆజ్ఞాపించిన దాన్ని అంతటి ప్రకారం చేసి నా కట్టడలను నా న్యాయవిధులను అనుసరించిన ఎడల నీవు నాకు అనుకూలవర్తనుడు అవుతావు అని సొలొమోను రాజుతో దేవుడు తెలియచేయుట మనం చూస్తున్నాం. రెండో దినవృత్తాంతం 31:20 నుంచి 20 వచనం నుంచి 21 వచనం. యూదారాజైన హిజ్కియా తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంత్రి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతని హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లినాడు. అలాగనే యథార్థముగా నమ్మకంగా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగా పనిచేయచ్చు వచ్చినని దేవుని వాక్కు తెలియచేస్తా ఉంది. యెషయా 58:1-8 వచనాలు. ఎట్టి ఉపవాసం దేవునికి అనుకూలమైందో ఇక్కడ దేవుడైన యెహోవా తెలియచేయటం మనం చూడగలం. మొదటి రాజులు 3వ అధ్యాయం 7 నుంచి 10 వచనాల్లో సొలొమోను దేవునికి చేసిన మనవిని గమనించగా, నేను మంచి చెడ్డలు వివేచించి నా జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసునైన నాకు వివేకము గల హృదయం దయచేయము అని సొలొమోను చేసిన ఆ మనవి ప్రభునకు అనుకూలమైంది. ఇలాగున మన పరిశుద్ధ జీవితం జీవించుట విషయంలో కానీ, మరి సమర్పణతో కూడిన జీవితం జీవించుట కానీ, ప్రార్థనా జీవితం, భక్తి జీవితం, లేకపోతే ఉపవాసం, దేవుని ఆజ్ఞలు, కట్టడలు, న్యాయ విధులు అనుసరించుట్లో కానీ, యథార్థముగా నమ్మకంగా జీవించుట్లో కానీ, ఏ పరిస్థితులను బట్టి లేకపోతే ఎట్టి విధమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ మంచి చెడులు తెలుసుకుని చెడు విసర్జించి మంచిని చేపట్టలో కానీ మంచి వివేకం గల హృదయం గలవారు మగునట్లును మరి మన దేవుడే మనలందరినీ అనుకూలపరచునుగాక. ఆమేన్. ప్రైజ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా విశ్వాస యాత్రలో మా నోటి మాటలు, మా హృదయ ధ్యానము, మేము నడుచుట, కూర్చుండుట, నిద్రపోవుట అన్నీను నీ దృష్టికి అనుకూలమగునట్లు మీరే కృపను ఇచ్చి సానుకూలపరచమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.